చీరంపల్లి గురంపొండ మండలానికి చెందిన ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి దాసులు గౌతమి అన్న అమ్మాయి మీద ఈ శంకర గణేష్ అనే ఎక్కువ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళిద్దరూ కూడా డిగ్రీలో పరిచయం డిగ్రీ చదువుకునే సమయంలో సో చదువుకునే సమయంలో ఉన్న పరిచయాన్ని బట్టి అమ్మాయిని వెంటబడి వేధించడం అదేవిధంగా ప్రేమించమని చెప్పి పాడటం జరిగింది ఈ అమ్మాయి ఎప్పటికైతే ఒప్పుకోలేదు దానికి తోడు రీసెంట్గా ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది వాళ్ళ రిలిటీవ్తో అబ్బాయితో సో దాన్ని జీర్ణించుకోలేకుండా ఈ అబ్బాయి రోజు ఈవినింగ్ యాసిడ్ బాటిల్ బాత్రూమ్ క్లీనింగ్ చేసే యాసిడ్ అది ఒక బాటిల్ కొనుక్కొని గా ఆమె ఇంటికి ఎర్లీ అవర్స్లో వెళ్తాం ఎవరూ లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఆ అమ్మాయితో గొడవపడతాం సబ్సిక్వెంట్లీ ఆ అమ్మాయికి బలవంతంగా యాసిడ్ తాగించడానికి అతనికి యాసిడ్ లోపలికి వెళ్ళడం కూడా జరిగింది ఇంజరీస్ మౌక్ అవుతుంది సో ఈ క్రమంలో ఈ పెనుగు లాట్లో యాసిడ్ కూడా కింద పడ్డది అట్ ది సేమ్ టైం అమ్మాయి కూడా కింద పడి ఆ మొమ్మ మీద కూడా ఆ యాసిడ్ అనేది పెట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ అక్కడ ఉన్న నైఫ్ తో కూడా ఇతను అమ్మాయి మీద విచక్షణారహితంగా మెడ దగ్గర కూడా ఘాట్లు అయిపోయింది ఆ అమ్మాయి దాన్ని తప్పించుకునే క్రమంలో చేతికి కూడా అమ్మాయికి దాట్లేదు ఎట్ ది సేమ్ టైం ఆ అమ్మాయి విషయాలు ధైర్యంగా రిటాలియేషన్ ఇవ్వడానికి ట్రై చేయడం చేతిలో షాక్ ఆకం మీద కూడా డబ్బు డిఫెన్స్లో రిటాలియేట్ అవ్వడానికి ట్రై చేసినప్పుడు ఇతను కూడా చేతికి ఒక ఘాటు పట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ ఇతను అక్కడ నుండి రీప్లాండ్ గా వెళ్ళాడు కాబట్టి బట్టలనే మార్చుకుని ఆ బట్టలు వేరే చోట పడేసి బెంగళూరు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుండగా మా టీం అనేది మధ్యాహ్నం అరౌండ్ త్రీ త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇతన్ని పట్టుకుందాం జరిగింది దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే విత్ వితిన్ అవర్స్ అంటే మధ్యాహ్నం ఎప్పుడైతే మేము పర్సనల్ గా హాస్పిటల్కు వచ్చాము అంతేకాకుండా మా వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుండి రైట్ ఫ్రమ్ మార్నింగ్ మదన్పల్ డీఎస్పీ గారు అదేవిధంగా లోకల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా డిఫరెంట్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యి ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు పర్సనల్ గా హాస్పిటల్ దగ్గర మానిటర్ చేస్తూ ఆ అమ్మాయికి బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ముందు కృషి చేసింది అంతేకాకుండా వాళ్ళని పట్టుకునే క్రమంలో బాయల్పడిసి చాలా చాకచక్యంగా వివరించి ఆ అబ్బాయిని టైంకి పట్టుకున్నాడు అదర్వైజ్ కొద్దిసేపు ఉంటే బెంగళూరు ఎయిర్కోవటానికి అతను రెడీ అవడం జరిగింది సో ఆ వెళ్ళిపోయే క్రమంలో టైమ్లీ అప్లైయించడం అనేది జరిగింది తర్వాత ప్రాపర్ ప్రాపర్గా టైమ్లీ రిఫరెన్స్నే కాదు విదిన్ దిస్ ట్వంటీ ఫోర్ అవర్స్ పోలీస్ టెక్నికల్ డీటెయిల్స్ కలెక్ట్ చేశాం ఆ బ్లడ్ స్టాండ్ క్లోజ్ చేయతో ఉన్నాయి అవి కలెక్ట్ చేశాం క్లూస్ టీమ్ ద్వారా సంఘటనా స్థలంలో ఉన్న క్లూస్ అయ్యి కలెక్ట్ చేశాం యాసిడ్ బాటిల్ ఎక్కడ ఎక్కడ కొన్నాడో కూడా ఐడెంటిఫై చేసి ఆ రిసిప్స్ అయ్యి కూడా కలెక్ట్ చేయడం జరిగింది ఓవరాల్ వాటి వంటి ఈ కేసులో ఉండి తను బయటపడే వీలైతే లేదు ఈ రోజులైతే యూ హావ్ మెయిన్ దిస్ వెరీ టైట్ అండ్ ఖచ్చితంగా శిక్ష అనేది పడేదట్టు మేము ఎన్షూర్ చేసుకుంటాం సో ఏపీ పోలీస్ తరఫున ఏంటంటే వీ హెవ్ ఎన్షోల్డ్ టైమ్లీ అప్రిహెన్షన్ ఆఫ్ ఎక్యూజ్ అండ్ వీ మేడ్ ద కేసు ఇన్ వే దట్ సీక్రెట్ గెట్స్ జస్టిస్ ఉంటాయి అంతేకాకుండా ఇక్కడ నుండి బెంగళూరుకు కూడా పంపించడం జరిగింది అమ్మాయిని బెగర్ ట్రీట్మెంట్ కోసం ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి మా వాళ్ళు దగ్గర ఉన్న వెహికల్స్ కూడా అరేంజ్ చేసి పంపించారు దీని తప్ప కంగ్రాచులేట్ అవర్ టీమ్ అండ్ మోర్ దాన్ దిస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ నేను ఇక్కడ ఈ రోజు చెప్పదలుపుతున్నానండి నిన్న ఒక రెస్పాన్సిబుల్ రిపోర్టింగ్ అంటే ఎలా ఉంటుంది అన్నది ప్రెస్ తరఫున మంచి రెస్పాన్సిబుల్ వే ఆఫ్ రిపోర్టింగ్ అన్నది నిన్న చూస్తాను ఎస్పెషలీ చూసుకుంటే నిన్న ఎక్కడా కూడా జస్ట్ ఫర్ సేక్ ఆఫ్ సంచలనం అనే దానికోసం అనే కాకుండా ఒక రెస్పాన్సిబుల్గా టైమ్లీగా కన్ఫర్మ్ చేసుకుని టైం టు టైమ్ నిజాలు తెలుసుకుని ఎప్పటికప్పుడు మాకు పోలీసు వాళ్ళు సహకరించినట్టు ప్రశ్న కూడా ఇది ఈ సందర్భంగా ధన్యవాదాలు